Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ ఫిబ్రవరి నెలలో అమలు కాబోయే పథకాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఎట్టకేలకు డేట్స్ అనేది ఫిక్స్ చేశారండి. అయితే ఈ పథకాలు అనేవి మనకు రెండు పథకాలు డ్వాక్రా మహిళలు కూడా అయితే వర్తిస్తాయి. అలాగే రైతులు కూడా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. అయితే ఇది ఏ పథకాలకు సంబంధించి విడుదల చేయబోతున్నారు, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే ఏ తేదీన ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అనేవి మీ ఖాతాల్లో జమ అవుతాయో దానికి సంబంధించి కూడా మీకు తెలియజేస్తానండి. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. అయితే ఈ అప్డేట్కి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ చూసి క్లారిటీగా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అమలు కాబోయే మొట్టమొదటి పథకం వచ్చేసి రైతులకు సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అండి. అయితే ఈ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు మనకు ఏ తేదీన విడుదల చేస్తారు, అలాగే ఇది మనకు ఎక్కడి నుండి విడుదల చేస్తారు దానికి సంబంధించి తెలియజేస్తాను. అయితే రైతులు ఏపీలో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అనేవి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే కంప్యూటర్ బటన్ అనేది నొక్కి అయితే విడుదల చేస్తారు. అయితే ఈ డబ్బులు అనేవి మనకు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో అన్నమయ్య జిల్లా నుండి అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే లాంచ్ చేయబోతున్నారండి. ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేసిన తర్వాత ఎవరైతే రైతులు ఎలిజిబుల్గా ఉంటారో వీళ్ళందరి ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. అలాగే ఫిబ్రవరి నెలలో అమలు కాబోయే రెండో పథకం చూసుకున్నట్లయితే ఈబీసీ నేస్తం పథకం అండి. ఈ ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించి డ్వాక్రా మహిళలు కూడా అర్హులు. అయితే డ్వాక్రా మహిళల్లో ఎవరు అర్హులు ఏంటి దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈబీసీ నేస్తం పథకం సంబంధించి ఎవరైతే కమ్మ, వెల్మ, క్షత్రియ, వైశ్య, రెడ్డి, ముస్లిం, మైనార్టీ ముస్లిమ్స్ వీళ్ళు ఎవరైతే ఉంటారో ఈబీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ కలిగి ఉండి వీళ్ళందరూ ఖాతాల్లో డబ్బులు అయితే పదిహేను వేల రూపాయలు అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. అయితే ఈ పథకానికి సంబంధించి ముఖ్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఏడో తేదీన కర్నూలు నుండి మనకు ఈ కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేయబోతున్నారు. సో ఈ కార్యక్రమంలో మనకు డబ్బులు అనేవి విడుదల చేసిన తర్వాత ఎవరైతే ఎలిజిబుల్గా ఉంటారో ఈ కులాలకు సంబంధించి ఎవరైనా డ్వాక్రా మహిళలు ఈబీసీ క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది కలిగి ఉండి అప్లై చేసుకుని ఉంటారో వీళ్ళందరి ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు ఫిబ్రవరి నెలలో అమలు కాబోయే మూడో పథకం చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ చేయూత పథకము. ఈ పథకానికి సంబంధించి కూడా డ్వాక్రా మహిళలకు అయితే డబ్బులు అయితే పడతాయి. అయితే ఈ పథకానికి సంబంధించి ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందిన మహిళలు ఎవరైతే ఉన్నారో నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపల వీళ్ళందరి ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. అలాగే ఈ కులాలకు సంబంధించిన డ్వాక్రా మహిళలు ఎవరన్నా ఉన్నా అలాంటి వాళ్ళకు కూడా ఈ డబ్బులు అనేవి జమ కావడం అయితే జరుగుతుంది. అయితే ఈ పథకానికి సంబంధించి యాక్చువల్లీ ఇరవై ఒకటో తారీఖున వేస్తామన్నారు. బట్ ఏంటంటే కొన్ని కారణాల వల్ల ఇరవై ఆరో తేదీన ఈ పథకానికి సంబంధించి అయితే పోస్ట్ పోన్ అయితే చేశారు. సో ఈ మూడు పథకాలకు సంబంధించిన డబ్బులు అనేవి మనకు ఫిబ్రవరి నెలలో అయితే విడుదల కాబోతున్నాయండి. అయితే దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే డేట్స్ కూడా ఫిక్స్ చేయడం అయితే జరిగిందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.